నమస్కారం అండి. బాధ్యతా ఫౌండేషన్ ద్వారా మీకు ఇచ్చినటువంటి గణపతి కిట్లో ఉన్నటువంటి ఈ యొక్క గణపతిని మీ ఇంట్లోనే నిమర్జనం చేసుకునే విధంగా నిమర్జనం కిట్ కూడా ఇచ్చాము. ఆ విధంగా నిమర్జనం ఏ విధంగా చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను చూడండి. మీరు ముందుగా ఏమేం చేయాలని చెప్పేసి అంటే ఒక గిన్నె తీసుకోవాలి, మన ఇంట్లో వాడే స్టీల్ గిన్నె తీసేసుకొని దాంట్లో సగానికి పైగా ఇటు చూపించండి, సగానికి పైగా నీళ్ళు ఉంచండి. ఈ విధంగా నీళ్ళు ఉంచిన తర్వాత స్వామివారిని ఒక చక్కటి మంచి భావంతో ఈ విధంగా దీంట్లో నిమర్జనం చేసేసేయండి. ఈ విధంగా చూడండి, చక్కగా నిమజ్జనం అయిపోయింది. దీంతోనే మీకు దీంట్లో ఈ విధంగా ఇచ్చాం, దీన్ని ఘనజీవామృతం అంటారు, ఇదే మాన్యూర్. దీన్ని కూడా ఈ విధంగా ఉంచేసేయండి, అది కడిగిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది చక్కగా. ఆ తర్వాత ఒక 3 to 4 hours తర్వాత స్వామివారి విగ్రహం మొత్తం చక్కగా కరిగిపోయి మనకి లోపల మట్టి అంతా చక్కగా ఫామ్ అయిపోతుంది అన్నమాట. ఆ తర్వాత మీకు ఈ యొక్క పాట్ ఇచ్చాము, కాయర్ పాట్. ఆ తర్వాత మనకి ఈ కాయర్ పాట్ ఇచ్చామండి. ఈ కాయర్ పాట్ తీసుకుని ఏం చేస్తారని చెప్పేసి అంటే ఈ విధంగా సెడిమెంట్ అయినటువంటి ఇక్కడ మట్టి, ఆ తర్వాత మాన్యూర్ ఈ యొక్క ఏదైతే ఉన్నదో ఈ పాట్లో వేయండి. ఈ పాట్లో వేసిన తర్వాత మీకు తర్వాత కొన్ని స్వామివారికి కొన్ని పూలు అవసరం ఉంటే తీసుకోండి, ఇంట్లో ఉంటే కనుక ఈ యొక్క నీళ్ళలో చక్కగా నిమజ్జనం చేసేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఈ పాట్ను తీసుకొని ఈ యొక్క మట్టి ఏదైతే ఉన్నదో ఈ మట్టి కిందికి సెడిమెంట్ అయిపోతుంది. సెడిమెంట్ అయిపోయిన తర్వాత పైన నీళ్లు ఎక్స్ట్రా ఉన్న నీళ్ళు ఏదైతే ఉన్నదో పేరుకున్న నీళ్ళన్నీ కూడా పారబోసేసేయండి. ఆ యొక్క మట్టిని కేవలం మట్టి మాన్యూర్ కలిసిన దాన్ని ఈ విధంగా పీచు తొట్టులోకి తీసుకోండి. ఈ పీచు తొట్టులోకి తీసుకున్న తర్వాత ఒక 7 to 8 hours లేదంటే ఒక హాఫ్ డే తర్వాత చక్కగా అది ఒక మట్టి లెక్క మారిపోతుంది. ఆ తర్వాత మీకు కిట్లో ఈ విధంగా సీడ్ ప్యాకెట్ ఇచ్చాం, విత్తనాలు, ఈ ఆర్గానిక్ విత్తనాలు. తర్వాత మీకు ఒక 1 వీక్లో అప్రాక్సిమేట్గా 1 to 10 డేస్లో ఈ విధంగా చక్కగా ఒక స్వామివారి ప్రసాదము, ఈ యొక్క స్వామివారి మట్టితోటి ఈ ప్రసాదము, విత్తనాలతోటి ఈ ప్రసాదం మీకు తయారవుతుంది. దీన్ని చక్కగా మళ్ళీ మీ ఆహారపు అవసరాల్లో వినియోగించండి. ఈ విధంగా చక్కగా బాధ్యతాయుతంగా మంచి బాధ్యతా ఫౌండేషన్ ఇచ్చినటువంటి కిట్ని నిమజ్జనం చేసుకొని చక్కటి ఫలితాలు పొందుతారని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాం. నమస్కారం.